క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రజలారా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరోసారి మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ యొక్క నూతన మాసంలోనికి మనం ప్రవేశించాము. ఏప్రిల్ నెల మొదటి తేదీలోనికి దేవుడు తన గడిచిన కాలమంతా తన రెక్కల నీడలో భద్రపరిచి కాపాడి నూతన మాసంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన విధానమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని ఈ దినము ధ్యాన భాగంగా మనం చదువుకుందాం. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. తండ్రి, గడిచిన మూడు నెలలు మీ కృపలో భద్రపరిచి కాపాడి మరి యొక్క నూతన మాసములోనికి మమ్మలను నడిపించినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాసమంతయు మీ రెక్కల నీడలో మమ్మల్ని దాచుకోండి, క్షేమమును సమాధానమును అనుగ్రహించమని, చదవబడినటువంటి లేఖన భాగం ద్వారా మీరే మాతో మాట్లాడమని, మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమల ధ్యానాల్లో మనము ఉంటూ ఉన్నాం. ఈ దినము దేవుడు మనతోటి మాట్లాడుతున్నటువంటి మాట, చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనకు పరలోక రాజ్యము అనుగ్రహించడానికి తండ్రికి ఇష్టం. బా, ఎంత సంతోషము. ఆయన యొక్క మహిమను కోల్పోయినటువంటి మనము, ఆయనతో సహవాసాన్ని కోల్పోయినటువంటి మనము, ఆయన నుండి దూరమైపోయినటువంటి మనము, ఆయన స్వరూపమును కోల్పోయినటువంటి మనలను దేవుడు ఇష్టపడుతున్నాడంట. ఎలా ఇష్టపడుతున్నాడు? ఏం చెప్తున్నాడు? చిన్న మంద, చిన్న మంద భయపడొద్దు. అవును, చిన్న మందే ఈ లోకంలో. నాశనమునకు పోవు ద్వారము వెడల్పు అని రాయబడి ఉంది. అందులోనికి పోవువారు అనేకులు అని ఉంది. జీవ మార్గమును కనుగొను వారు కొందరే. ఆ దారి కొద్దిగా ఉంటుంది, సంకుచితమై ఉంటుంది. దానిలో ప్రవేశించు వారు కొద్ది మందే. మనం అనుకోవచ్చు, లోకంలో చాలామంది నరులను మనం చూస్తూ ఉన్నాం, కోట్ల మంది ప్రజలు ఉంటున్నారు. అయితే ప్రభు అయినటువంటి క్రీస్తుని చూడకుండా, సువార్తను వినకుండా, సత్యమును అనుసరించకుండా, వారు నిజమైనటువంటి దేవుడిని ఎరగకుండా అపవాది వారి యొక్క మనోనేత్రాలకు గురుడితనము కలుగజేశాడు.
ప్రభు అయినటువంటి యేసును చూడకుండా, నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగనీయకుండా వాడు తన మార్గములోనికి కుయుక్తితోటి, మోసముతోటి వాడు రాజ్యాన్ని వేరు చేశాడు. ఆదాము హవ్వ దగ్గర నుండి వేరు చేశాడు దేవుణ్ణి. ఈరోజు మనము కూడా దూరం అయిపోయినటువంటి వారమే. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ ఉదయకాలము మనతోటి మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట, చిన్న మంద తన యొక్క బిడ్డలతోటి మాట్లాడుతున్నాడు, తనను వెంబడించేటువంటి వారితోటి మాట్లాడుతున్నాడు. నీకు ఏ భయము కలిగి ఉందో, ఎలాంటి ఆందోళన పరిస్థితుల్లో ఉంటున్నావో ఈ ఉదయకాలము నాకు తెలియదు, కానీ నీతోనే మాట్లాడుతున్నాడు. చిన్న మంద భయపడద్దు, భయపడద్దు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క లోకంలోనికి వచ్చిన తర్వాత, లోకంలోనికి రాబోయే ముందు మరియతో మాట్లాడుతున్నాడు. మరియా భయపడకుము, యోసేపు భయపడకుము, గొర్రెల కాపర్లారా భయపడకుడి, గొర్రెల కాపర్లారా భయపడొద్దు. భయము కలిగినటువంటి మన జీవితాలలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మొదటి మాట భయపడొద్దు, భయపడకూడదు ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా. ఎందుకంటే మనము ఆయన యొక్క కౌగిలిలో భద్రపరుచుకున్నాడు మనల్ని. దేవునికి స్తోత్రం. అందుకనే చిన్న మంద, చిన్న మంద అంటే దేవునికి ఇష్టం. చిన్న మందలో ఉండటానికి నువ్వు ఉండాలా, చిన్న మందలో నువ్వు ఉండాలి, భయపడొద్దు. మీకు మనకు రాజ్యము, దేవుని యొక్క రాజ్యమును అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టం, తండ్రికి ఇష్టం. తండ్రి యొక్క ఇష్టాలు ఎంత బాగున్నాయో రాజ్యమును అనుగ్రహించడానికి, మనము పరలోక రాజ్యములో ఉండటానికి, నిత్య రాజ్యములో ఉండటానికి, నిత్య సహవాసములో ఉండటానికి, దేవుని యొక్క సారూప్యంలో ఉండటానికి దేవునికి ఇష్టము, ఇష్టము. అందుకనే ఆయన రాజ్యములోనికి రావాలంటే మనం మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారము, చచ్చిపోయాము. పాపము వలన వచ్చే జీతం మరణము. మరణము దేవునిని మానవుని ఎడబాటు చేసింది. అయితే మొదటి మానవుడు తప్పిపోయినటువంటి ఆ యొక్క మానవుడిని వెతికి రక్షించడానికి, నిన్ను నన్ను పాపముల చేత చచ్చిపోయినటువంటి మనల్ని తిరిగి లేపడానికి, పాపములో నుండి విడిపించడానికి, ఆ ఎడబాటు తగ్గించడానికి, దేవునితో సహవాసం కలిగి ఉండటానికి, దేవుని యొక్క సారూప్యంలోనికి మనల్ని మలచడానికి ప్రభు అయినటువంటి యేసు యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకానికి శరీరధారిగా వచ్చారు. ఆయన రాజ్యంలో ప్రవేశించాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుడై ఉండి ఆయన తనను తాను తగ్గించుకొని ఈ యొక్క లోకంలో శరీరధారిగా పుట్టాడు నీ కొరకు, నా కొరకు. ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే ఒకని మరణము అవసరం.
ఒకరు మన పాపముల చేత, అపరాధముల చేత బలి అర్పి బలి అర్పణగా అర్పించబడాలి. అందుకనే యేసయ్య యొక్క లోకానికి శరీరధారిగా రావడం జరిగింది. కాబట్టి బాప్తిస్మిచ్చే యోహాను అంటాడు, యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. నీ పాపము నా పాపము, నీ అవిధేయత నా విధేయత, నీ యొక్క అపరాధములు నా యొక్క అపరాధములు, అవన్నీ కూడా ఏం చేస్తున్నాడంట దేవుడు ఆ గొర్రె పిల్ల మీద మోపుతూ ఉన్నాడు. నిష్కళంకమైన నిర్దోషమైనటువంటి అమూల్యమైన రక్తము చేత మనము విడిపించబడ్డానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ యొక్క లోకానికి మొదటి రాకడలో గొర్రె పిల్లగా వచ్చాడు. శాంతి సమాధానాన్ని అనుగ్రహించడానికి, నెమ్మదిని దయచేయటానికి ఈ యొక్క లోకానికి శరీరధారిగా వచ్చాడు. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఐదో వచనము చివరిలో చివరి భాగం చదువుతున్నాను. ఆరో అధ్యాయము యాభై మూడవ అధ్యాయం ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైనటువంటి త్రోవకు తొలగిన. ఈరోజు మనం కూడా దేవుని యొక్క త్రోవలో నిలవకుండా మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన క్రియలు వాటిని బట్టి ఈ లోకానుసారంగా నడిచిపోవడానికి లోకంలోనికి మన ఇష్టానుసారంగా తొలగిపోయాం. దేవుని త్రోవలో నుండి మనం విడిచాం, తప్పిపోయాం, గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం. ప్రతివాడు తనకిష్టమైనటువంటి త్రోవ తొలగిను. కాబట్టి యెహోవా మన అందరి దోషమును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మీద మోపాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క లోకానికి ఆయన శరీరధారిగా వచ్చాడు. ఆయన లోక పాపమును మోసుకుని పోయేటువంటి గొర్రె పిల్లగా వచ్చాడు. ఈ గొర్రె పిల్ల ఎట్లా ఉంది తెలుసా? యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఏడో వచనము, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు. బా, ఎంత శ్రేష్టమైనటువంటి మాట. యేసుక్రీస్తు ప్రభు వారిలో ఆయన దేవుడు, దేవునితో సమానుడు, తండ్రితో విడదీయరానటువంటి సంబంధము. ఆ స్థలాన్ని వదిలిపెట్టి దేవుడు నీ కోసం నా కోసం వచ్చాడు. అతడి లోకంలో దౌర్జన్యము నొందినందుకు, బాధించబడినప్పటికీ కూడా నోరు తెరవలేదు. ఈరోజు మనం ఏం చేస్తాం? చిన్న నొప్పి కలగని, చిన్న శ్రమ కలగని, చిన్న కష్టం రాగానే మనం ఏం చేస్తాం? మన ఇష్టానుసారంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. అవును, ఆ నొప్పి వల్ల బాధ కలుగుతుంది. బాధ కలిగినప్పుడు మనం ఏం చేస్తాము? బాధపడుతూ కొన్నిసార్లు దూషించడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాదిరి మనకి. అతడు దౌర్జన్యమునందును బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. బొచ్చు కత్తిరించు వాని దగ్గరికి గొర్రెపిల్ల వెళ్తుంది. గొర్రెపిల్ల వెళ్ళినప్పుడు అతను కత్తెరతోటి లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆయుధాలతోటి ఆ గొర్రె బొచ్చు అంతా కూడా తీసేస్తారు. ఉన్ని అంటాం మనం. అక్కడ గొర్రె నిదానంగా ఉండాలి, మౌనంగా ఉండాలి, లేకపోతే కట్ అయిపోద్ది పీక. అటు ఇటు కదలకూడదు. కానీ వేరే జంతువులకు తీయరు, కానీ వేరే జంతువులు చంపి తీస్తారు. గొర్రెలు ఇట్లాంటి మేకలు ఇట్లాంటివి ఉంటే వాటి ఉన్ని యొక్క ఉన్నిని బ్రతుకున్నప్పుడే తీయాల. బ్రతుకున్నప్పుడు పెంచుతారు. పెంచినప్పుడు వాటిని ఆ ఉన్ని పెరిగినప్పుడు దాన్ని కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు, కత్తిరించినప్పుడు ఆ గొర్రె పిల్ల మౌనంగా ఉంటుంది. కాబట్టి గొర్రె పిల్ల మౌనంగా భరించగలిగితే, గొర్రె పిల్ల మౌనంగా బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనముగా ఉండినట్లు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నోరు తెరవలేదు, నోరు తెరవలేదు. ఎంత మౌనముగా ఉన్నాడండి. ఎందుకు ఆ మౌనము? ఎందుకు ఆ యొక్క త్యాగము? ఎందుకు ఆ యొక్క శ్రమ? ఎందుకు దోషమును భరించాడు? ఎందుకు పాపమును భరించాడు? ఎందుకు ఆయన యొక్క లోకానికి ఆ పాపాలు మోసుకుంటూ ఉన్నాడు? సిలువలో నీ కొరకు నా కొరకు రక్తము గార్చి ప్రాణం పెట్టాడు. అన్యాయపు తీర్పులు, అవమానములు, హేళనలు, తన సహోదరులే తనను అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అతడు నోరు తెరవలేదు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. తండ్రి యొక్క చిత్తము నెరవేర్చడానికి, తండ్రి యొక్క చిత్తము, తండ్రి యొక్క ఇష్టము నీకు నాకు రాజ్యం అనుగ్రహించాలి. కాబట్టి ఆ రాజ్యములో నీవు నేను ఉండాలంటే ఈ గొర్రెపిల్ల మౌనంగా ఉండాలి. బొచ్చు కత్తిరించమని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉన్నట్టు వధకు సిద్ధమైనటువంటి గొర్రెపిల్ల చనిపోబోతున్నానని తెలిసినప్పటికీ కూడా ఆయన మౌనంగా ఉన్నాడు. ఆ మౌనానికి ఉద్దేశం, ఆ మౌనం వెనక ఉద్దేశము నీకు నాకు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశము, దేవుని యొక్క స్థానం దగ్గర, దేవుని యొక్క రాజ్యంలో నీవు నేను ఉండాలని దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఇష్టము, ఆ ఇష్టాన్ని నెరవేర్చాడు ప్రభువు మౌనముగా ఉండే. ఈరోజు క్రైస్తవులముగా మనము, దేవుని పిల్లలముగా మనము మౌనముగా ఉండాలా, సహనాన్ని కలిగి ఉండాలా, ప్రేమను కలిగి ఉండాలా, క్షమించేటువంటి హృదయాన్ని కలిగి ఉండాలా. ఇవే మాటలు సిలువలో నుండి ప్రభువు మనతోటి మాట్లాడుతున్నాడు. నేను ఎలా ఉన్నానో నన్ను పోలి మీరు నడుచుకోండి అంటున్నాడు పౌలు. క్రీస్తుని పోలి నడుచుకున్నట్టు మీరు నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తు యొక్క సారూప్యంలోనికి మనం మలచబడాలి. మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపులు, క్రియలు లోకానుసారంగా ఉంటే వాటిని మార్చుకోవాలా. ప్రభు యొక్క మార్గంలోనికి, ప్రభువుకు వలె, ప్రభు యొక్క పోలికలో నీవు నేను ఉండాలని కోరుతున్నాడు. ఈ విధంగా ఉన్నప్పుడు మనకు దేవుడు రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఆ రాజ్యంలో ప్రవేశించడం మామూలు విషయం కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో తమ సొంత రక్షకునిగా, వారు మాత్రమే ఆ చిన్న మందలో ఉంటాడు. ఆ చిన్న మందకు దేవుని యొక్క రాజ్యం అనుగ్రహించబడుతుంది. కాబట్టి ఆ రాజ్యంలో నీవు నేను ఉండాలని దేవుడు ఇదే కాలం తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన మాటలు మా జీవితాల్లో మా యొక్క హృదయాలు నీటి కట్టి ఫలింప చేయమని, నీ చిత్తానుసారంగా నీ రాజ్యంలో మేమందరం ఉండుటకు సహాయం చేయమని, ఈ దినపు దీవెన ఆశీర్వాదములన్నిటినీ ప్రభువా మా ప్రియులందరికీ అనుగ్రహించి మీరు మహిమను పొందమని యేసుక్రీస్తు జీవము కలిగిన పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముగా ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. God bless you all.
God. Thank you.